కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. గురువర్యాయ నమో నమః.
సౌభాగ్యతి భవ, శుభం భవతు.
అద్య దివసే సంస్కృతపాఠక
ప్రారభ్యతే. ఇదానీం లలితాపంచక శ్లోకేషు తృతీయ శ్లోకం, చతుర్థ శ్లోకం, పంచమ శ్లోకం చ అధ్యయనం కరవామహై.
తృతీయ
అధ్యయనం కరవావహై, కరవై, కరవావహై, కరవామహై. ద్వివచనం ఇద్దరే ఉన్నాం కనుక కరవై.
ప్రాతస్మరామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం.
ఇప్పుడు మనకు లలితా పంచరత్నంలో మొదట వదనారవిందం, తర్వాత భుజకల్పవల్లి, ఇప్పుడు చరణారవిందం. ఎంత అద్భుతమైన క్రమం. ఇప్పుడు పాదాల దగ్గరికి వచ్చాం, అమ్మవారి పాదాల దగ్గరికి. ప్రాతః ప్రథమం స్మరామి ద్వితీయం, లలితా చరణారవిందం తృతీయం, భక్తేష్టదాన నిరతం చతుర్థం, భవసింధుపోతం పంచమం, పద్మాసనాది సురనాయక పూజనీయం షష్ఠం, పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం
పంచం
పంచమం. ప్రాతః స్మరామి లలితాచరణారవిందం భక్తేశ్వరదాననిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం షష్ఠం, పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం సప్తమం.
సప్తమం
సప్తపది సప్తపది ప్రాతః ప్రథమం స్మరామి ద్వితీయం లలితాచరణారవిందం తృతీయం భక్తేష్టదాననిరతం చతుర్థం భవసింధుపోతం పంచమం పద్మాసనాది సురనాయక పూజనీయం షష్ఠం
అయం శ్లోకః. పద్మాంకుశ
పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం సప్తమం. సప్తపది అయం శ్లోకః. ఇక్కడ కూడా మనకు ప్రాతః స్మరామి చివరికి చివరికి వస్తుందమ్మా.
లలితాచరణారవిందం
లలితాచరణారవిందం ప్రాతః స్మరామి, ఆ మూడు అలా వస్తాయి వరుసగా. ఇప్పుడు ఈ చరణారవిందానికి విశేషణాలే ఇవన్నీ కూడా. భక్తేష్టదాన భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం లలితా చరణారవిందం ప్రాతస్మరామి. ఇప్పుడు భక్త ఇష్ట దాన నిరతం, భక్తులకు ఇష్టమైన కోరికలను దానం చేయడంలో నిరతం ఆసక్తి కలిగినటువంటిది అమ్మవారి పాదపద్మం. ఎటువంటిదంటే భక్తులు ఏ కోరిక ఏ కోరిక అడుగుతారో ఆ కోరిక ఇస్తుంటుంది. అలాంటిది అమ్మవారి పాదపద్మం. భవసింధుపోతం, భవ అంటే సంసార సాగరం, సింధు అంటే సాగరం, భవ అంటే సా సంసారం. భవసింధు సంసార సాగరాన్ని దాటడానికి పోతం ఒక పడవ లాంటిది. అమ్మవారి పాదాన్ని ఆశ్రయిస్తే మరి ఏ కష్టాలు నష్టాలు లేకుండా హాయిగా అవతల దట్టుకు గట్టుకు వెళ్ళిపోవచ్చు.
పోతం అంటే పోతం అంటే పడవ అని మీనింగ్.
పడవ, పోతం అంటే పడవ. పద్మాసనాది సురనాయక పూజనీయం. అమ్మవారి పాదాన్ని ఎవరెవరిని పూజించేది?
దేవతలు,
పద్మాసనాది, పద్మాసనుడు ఎవరు? బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
పద్మాసన ఆది మొదలైనటువంటి బ్రహ్మదేవుడు మొదలైన సురనాయక దేవతల నాయకులు, దేవత దేవతలకు అధిపతులు వాడందరూ కూడా వారి చేత పూజనీయం, పూజించబడేది, పూజించబడేటటువంటిది. ఇంకా ఎలాంటిది అమ్మవారి పాదం? పద్మ అంకుశ ధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం.
పద్మాంకుశ
లాంఛన అంటే గుర్తులు. ఇప్పుడు అరచేతుల్లోనూ తర్వాత అరికాళ్ళలోనూ గుర్తులు ఉంటాయి, ముద్రలు ఉంటారు, హస్తముద్రలు, పాదముద్రలు.
అవును,
అమ్మవారి పాదాల ముద్రలు ఏమిటి? పద్మముద్ర, పద్మ అంకుశ ధ్వజ.
అంకుశం,
పద్మముద్ర, పద్మ అంటే పద్మం, తామర తామర పువ్వు, అంకుశ అంటే శూలం, తర్వాత ధ్వజ అంటే జెండా, సుదర్శన అంటే చక్రం. వాటితో లాంఛన, అటువంటి లాంఛన గుర్తులతో ఆఢ్యం శ్రేష్టమైనటువంటిది అమ్మవారి పాదం, పాద పద్మం. ఏ ఏమిటి ఇప్పుడు విశేషం? లలితా చరణారవిందం, లలితా చరణ అరవిందం, అరవింద పద్మం.
అరవిందం,
అమ్మవారి యొక్క పద్మము వంటి పాదమును ప్రాతస్మరామి, ప్రాతకాలమే నేను స్మరిస్తున్నాను.
పాదములు. నేను ఉదయాన్నే
వదనారవిందం, భుజకల్పవల్లి, చరణారవిందం. ఇప్పుడు శబ్దరూపాలు. ప్రాతః అవ్యయం. అవ్యయం అంటే చెప్పండి అదేమిటి?
అవ్యయం అంటే లింగ వచన విభక్తి వచన శూన్యాన్ని అవ్యయాన్ని.
లింగ విభక్తి వచన శూన్యాని అవ్యయాని. స్మరామి స్మరామి స్మరావహ స్మరామహ వర్తమానే టోతం పురుష ఏకవచనాంతః.
స్మర
లలితాచరణారవిందం అకారాంత నపుంసకలింగ ద్వితీయకవచనాంతః.
లలితా చరణారవిందం లలితా చరణారవిందే లలితా చరణారవిందాని
లలితాచరణారవిందం లలితాచరణారవిందే లలితాచరణారవిందాని. భక్తేష్టదాన నిరతం నిర భక్తేష్టదాన నిరతం భక్తేష్టదాన నిరతే భక్తేష్టదాన నిరతాని ద్వితీయ ఏకవచనాంతః అకారాంతః.
భక్తేష్టదాన నిరతే భక్తేష్టదాన నిరతాని భవసింధు పోతం
భవసింధుపోతం తదపి తథైవ భవసింధుపోతం భవసింధుపోతే భవసింధుపోతాని.
భవసింధు పోతం భవసింధు పోతాయే భవసింధు పోతాని.
పద్మాసనాది సురనాయక పూజనీయం అకారాంత నపుంసకలింగ ద్వితీయకవచనాంతః. పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాసనాది సురనాయక పూజనీయే పద్మాసనాది సురనాయక పూజనీయాని.
పద్మాసనాది సునాయక పూజనీయం పద్మాసనాది సురనాయక పూజనీయే పద్మాసన సునాయక పూజనీయ పద్మాంకుశ
పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం, అది కూడా అలాగే చెప్పాలి. పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛ లాంఛనాఢ్యం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యే పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛ లాంఛనాఢ్యాని ద్వితీయ ఏకవచనాంతః.
పద్మాంకుశ సుర పద్మాంకుశ ఏకవచనాంత.
ఇప్పుడు శ్లోకం చెప్పండి.
ప్రాతస్మరామి లలిత చరణారవిందం భక్తాష్ట భక్తేష్టదాన నిరతం భవసింధుభూతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం.
భక్తేష్టదాన పోతం. అనంతరం దశమ శ్లోక, అంటే పంచ ఈ శ్లోక పంచకంలో లలితా పంచకంలో నాలుగోది ఇది. ఇక్కడ స్తుతి అనుందమ్మా, అది ముద్రలో పొరపాటు, ముద్ర రాక్షసం, ముద్రలో పడిన దోషం.
దోషం.
స్తువే ఉండాలి. స్తువే ప్రాతస్తువే పరశివాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం నవద్యాం
ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయంత్య భేద విభవాం కరుణానవాద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమ వాంగ్మన
యుగ నిగమ వాంగ్ మనసాతి దూరాం. ఒకటే పదం, వాంగ్ మనసాతి దూరాం.
నిగమ వాంగ్మనసాతి దూరాం.
ప్రాతస్తువే, ఇక్కడ ముఖ్యమైన పదం ధాతురూపం.
స్తువే
ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం విత్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమవాంగ్ మనసాతి దూరాం.
విశ్వేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరం.
ప్రాతః ప్రథమం, స్తువే ద్వితీయం, పరశివాం తృతీయం, లలితాం చతుర్థం, భవానీం పంచమం, త్రయ్యంతవేద్య విభవాం షష్ఠం, కరుణానవద్యాం సప్తమం, విశ్వస్య అష్టమం, సృష్టి విలయస్థితి హేతుభూతాం నవమం, విశ్వేశ్వరీం దశమం, నిగమవాంగ్ మనసాతి దూరాం ఏకాదశం.
ద్వితీయం, తృతీయం, చతుర్థం, పంచమం, షష్టమం, కరుణా విశ్వ అష్టమం, నవమం, దశమం, ఏకాదశం.
ఏకాదశ పది అయం శ్లోక.
అయం శ్లోకః.
అంటే ఈ శ్లోకంలో పదకొండు పదాలు ఉన్నాయి.
పదకొండు.
ఇప్పుడు ఇక్కడ కూడా మనం లలిత పరశివాం లలితాం భవానీ, లలితాం అనేటటువంటి పదాన్ని విశేషంగా తీసుకుంటే ప్రాతఃస్తువే తర్వాత వస్తాయి, మిగతా అన్ని విశేషణాలు.
అలా గురు.
పరశివాం, శివ అంటే మంగళస్వరూపురాలు, పరశివ అంటే శ్రేష్టమైన మంగళస్వరూపురాలు అమ్మవారు.
మంగళస్వరూపం
భవానీం భవస్య పత్ని భవానీ, రుద్రస్య పత్ని రుద్రాణి, భవస్య పత్ని భవానీ.
భవస్య పత్ని భవాని.
భవానీం ఆ భవాని భవుడు, భవుడు అంటే శివుడు, ఆయన యొక్క భార్య. ఇంకా ఎలాంటి వారు? త్రయ్యంత వేద్య విభవాం. త్రయి అంటే మూడు వేదాలమ్మా. మనకు వేదాలు నాలుగు ఉన్నాయి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం.
అవును, సామవేదం, అథర్వణ వేదం.
అథర్వేదం అథర్వేదం ఏంటంటే లౌకికమైన ప్రపంచానికి మానవులు సుఖంగా జీవించడానికి కావాల్సిన యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు దాంట్లో ఉపదేశించారు కనుక అది అథర్వవేదం భౌతికమైన లౌకిక లోకానికి సంబంధించింది.
అథర్వణ వేదంలో ఉంటాయి,
కానీ ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం ఆ మూడు కూడా ఆధ్యాత్మిక భగవంతుడిని చేరడానికి ఉపయోగించే మంత్రాలు ఉంటాయి. అంటే ఆ మూడింటిని త్రయి అంటారు. ఆ మూడే ప్రధానం. త్రయీ అంత, త్రయి అంటే త్రయి అంటే వేదత్రయి. వాటి యొక్క అంత వేదాలకు వేదాలకు చివరుండేది ఏంటమ్మా? ఉపనిషత్తులు. త్రయీ అంత అంటే ఉపనిషత్తుల చేత వేద్య తెలుసుకోదగిన విభవాం వైభవం కలిగిన అమ్మవారు. అమ్మవారి యొక్క వైభవం ఎలా ఉందో తెలుసుకోవాలంటే త్రిపురోపనిషత్తు, త్రిపురాంత త్రిపురాంతకోపనిషత్తు, అలాగే భ భవానీ ఉపనిషత్తు ఒకటి, సీతోపనిషత్తు, బహురూ బహురుచోపనిషత్తు, ఇలాంటి ఉపనిషత్తులు అమ్మవారి గురించి బాగా చెప్పాయి.
తెలుస్తాయి.
త్రిపుర తాపింజ ఉపనిషత్తు ఇలాంటివి. అలాంటి ఆ ఉపనిషత్తుల చేత తెలుసుకోదగిన వైభవం కలిగిన వారు అమ్మవారు. త్రయీ అంతా విద్యా విభవం. త్రయీ అంతా త్రయీ అంత అంటే ఉపనిషత్తులు, ఉపనిషత్తుల చేత వేద్య తెలుసుకోదగిన విభవం వైభవం కలిగిన వారు. కరుణ అనవద్యాం. కరుణ అంటే దయ.
దయ కలిగి
ఆ అమ్మవారికి దయ ఎటువంటిది? అనవద్య, సాటి లేనిది.
ఎటువంటి ఆటంకము లేనిది. అమ్మవారి యొక్క దయ ఒకసారి మన ప్రస మనపై ప్రసరించడం ప్రారంభిస్తే మనం ధన్యులైపోతాం. ఆ ప్రసారం వస్తూనే ఉంటుంది. అనవద్య అంటే శ్రేష్టమైన, కరుణా కరుణా కరు అద్భుతమైన దయ కలిగినటువంటి అమ్మవారు. తర్వాత విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభా హేతుభూతాం. విశ్వస్య విశ్వాన్ని, విశ్వం అంటే కేవలం ఈ సప్తద్వీప వసుంధర ఇదే కాదమ్మా, మొత్తం అంతరిక్షం, విశ్వం, విశ్వంలో ప్రపంచం ఒక భాగం, చతుర్దశ భువనాలు కలిపి విశ్వం.
సృష్టి ప్రపంచం, పద్నాలుగు లోకాలు
అలాంటి విశ్వస్య విశ్వమునకు సృష్టి విలయ స్థితి హేతుభూతం. విశ్వాన్ని సృష్టించడానికి కానీ, స్థితి దాన్ని నిలబెట్టడానికి కానీ, అలాగే విలయ సృష్టి విలయ సృష్టి సృష్టించడానికి, విలయ ప్రళయం లయం చేయడానికి, స్థితి రక్షించడానికి హేతుభూతం కార్య అమ్మవారు కారణం.
విలయాన్ని లయం చేయడం కారణం.
అంటే పరాశక్తి స్వరూపం. ఆమె అనుగ్రహం ఉంటేనే అన్ని సృష్టి స్థితి లయాలు జరుగుతుంటాయి. ఇంకా ఎవరు అమ్మవారిని గురించి ఎంత బాగా చెప్పారంటే విశ్వేశ్వరి, విశ్వస్య ఈశ్వరి విశ్వేశ్వరి, విశ్వానికి అధిపతి ఆవిడ.
విశ్వేశ్వరి
నిగమ వాంగ్ మనస అతి దూరాం, నిగమ వాక్ మనస అతి దూరాం. నిగమ అంటే వేదములు, నిగమ ఆగమ రెండు పదాలు ఉన్నాయమ్మా. నిగమ అంటే వేదాలు, ఆగమ అంటే శాస్త్రాలు.
శాస్త్రం
నిగమ వేదములు, వాక్ అంటే వేదవాక్కులు. నిగమ వాక్ వేదవాక్కుల చేత, వేదవచనముల చేతను, మనస మనసు చేతను అతి దూరం చాలా దూరంగా ఉంటారు. అంటే వేదవాక్కుల చేతను అమ్మ అమ్మవారు తెచ్చుకోవడం కష్టమే, మానసికంగా అమ్మవారు ఇలా ఉంటారు ఊహించడానికి కూడా కష్టమే. అతి దూరం చాలా దూరంగా ఉంటారట. అంటే వాక్కులకు, వేదాలకు, వాక్కులకు మనసుకు గోచరంగానే ఉంటుంది అమ్మవారు. అలాంటి భవానీం, ఆ భవాని భవ భవస్య భార్య, భవస్య పత్ని, ఆ లలితాం లలితామాతను ప్రాతః స్తువే, ప్రాతకాలం స్మరిస్తున్నాను. ప్రాతః అవ్యయము, స్తువే స్తు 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 స్తవనే, ధాతు స్తు స్తవనే, అందులో ఉత్తమ పురుష ఏకవచనం.
అవ్యం ధాతురూపం ఏకవచనం.
స్తువే స్తున్వహే స్తున్మహే,
స్తు స్తువే స్తున్మహే స్తున్మహే
స్తువే స్తున్వహే స్తున్మహే, స్తువే ఉత్తమ పురుష ఏకవచనం. ఆత్మనేపది, ఆత్మనేపది వర్తమానే లట్ స్తువే ఉత్తమ పురుష ఏకవచనాంతః. స్తువే స్తున్వహే స్తున్మహే, ఇది ఉత్తమ పురుష ఏకవచనాంతః. పరశివాం చెప్పండి, ఇది ఆకారాంతః స్త్రీలింగ ద్వితీయ ఏకవచనాంతః.
ఏకవచనం. పరశివాం పరశివే పరశివాణి పరశివాః
పరశివాం పరశివే పరశివాహ, పరశివాహ రమాం రమే రమాహ అలాగా. లలితాం లలితే లలితాహ, ఇవన్నీ ద్వితీయ ఏకవచనాంతాలే.
లలితే లలితాని లలితా భవానీ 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 భవానీ
భవానీ ఇవి ఈకారాంతం, భవానీ భవాన్యౌ భవానీ ఈకారాంత స్త్రీలింగ ద్వితీయ ఏకవచనాంతః. త్రయ్యంతవేద్య విభవాం త్రయ్యంతవేద్య విభవాం త్రయ్యంతవేద్య విభవే త్రయ్యంతవేద్య విభవాహ ఆకారాంత స్త్రీలింగ ద్వితీయ ఏకవచనాంతః.
త్రయంత విభవాం
కరుణానవద్యాం ఆకారాంత స్త్రీలింగ తదపి తథైవ ఆకారాంత స్త్రీలింగ ద్వితీయ ఏకవచనాంతః.
కరుణ ఏకవచనం
విశ్వస్య విశ్వశబ్దః అకారాంత పుంలింగ షష్ఠీ ఏకవచనాంతః. విశ్వస్య విశ్వయోః విశ్వానాం షష్ఠీ ఏకవచనాంతః.
ఏకవచనం
సృష్టి విలయస్థితి హేతుభూతాం సృష్టి విలయ సృష్టి విలయ స్థితి హేతుభూతా శబ్ద ఆకారాంతః ద్వితీయకవచనాంతః. సృష్టి విలయస్థితి హేతుభూతాం సృష్టి విలయస్థితి హేతుభూతే సృష్టి విలయస్థితి హేతుభూతాః. విశ్వేశ్వరీం ఈకారాంతః విశ్వేశ్వరీం విశ్వేశ్వర్యౌ విశ్వేశ్వరీః ద్వితీయ ఏకవచనాంతః.
విశ్వేశ్వరీం విశ్వేశ్వరి నిగమ
నిగమవాంగ్ మనసాతి దూరాం ఆకారాంత స్త్రీలింగ ద్వితీయ ఏకవచనాంతః. నిగమవా నిగమవాంగ్ మనసాతి దూరాం నిగమవాంగ్ మనసాతి దూరే నిగమవాంగ్ మనసాతి దూరాః ద్వితీయ ఏకవచనాంతః ఆకారాంతః.
ఏకవచనం.
శ్లోకం చెప్పండి ఒకసారి.
ప్రాతస్తుతే పరశివ ప్రాత ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయంత్య వేద విభవాం కరుణానవాద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరాం.
ప్రాతస్తువే ప్రాతస్తువే లలితాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వేశ్వరీం స్థితిహేతుభూతాం విశ్వేశ్వరీం నిగమవాంగ్ మనసాతి దూరాం. ఇంకొక శ్లోకం ఉంది, ఇందులో అమ్మవారి నామాలన్నీ వచ్చేసాయి.
ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్ధవే వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి.
ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవ్ వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. ప్రాతః ప్రథమం వదామి ద్వితీయం లలితే తృతీయం తవ త తవ వేరే తవ వేరు వేరే తవ చతుర్థం పుణ్యనామ పంచమం కామేశ్వరీ షష్టం ఇతి సప్తమం కమలా అష్టమం ఇతి నవమం మహేశ్వరీ దశమం ఇతి ఏకాదశం శ్రీశాంభవి ద్వాదశం ఇతి త్రయోదశం జగతాం చతుర్దశం జననీ పంచదశం పరా షోడశం ఇతి సప్తదశం వాగ్దేవత అష్టాదశం ఇతి ఏకోనవింశతిః వచసా ద్వావింశతిః త్రిపురేశ్వరి త్రయోవింశతిః ఇది చతుర్వింశతి.
ద్వితీయం లలితే తృతీయం తవ పుణ్యనామ చతుర్థం. తవ వేరే పుణ్యనామ వేరే. పుణ్యనామ పంచమం షష్టమం అష్టమం ద్వాదశ చతుర్వింశ.
చతుర్వింశతి పది అయం శ్లోక ఇరవై నాలుగు పదాలు వచ్చాయి. అందులో ఇతి పదాలు బాగా వచ్చాయి కదా, అంటే సంఖ్య ఎక్కువైపోయింది.
అవును గురుగారు.
ఇప్పుడు ఏమంటున్నారంటే ఇక్కడ వ్యాసుల వారు ఇక్కడ లలితే సంబోధన, లలితే సంబోధన, ఆ సంబోధన ముందు చెప్పాలి.
ప్రాతర్వద
సంబోధన ఎప్పుడు శ్లోకంలో సంబోధన ఉంటే అది ముందు చెప్పాలి. ప్రాతః వదామి చివరికి చెప్పుకోవాలి. తవ పుణ్యనామ చెప్ప, తవ పుణ్యనామ ప్రాతః వదామి, దానికి ముందు ఇవన్నీ వస్తాయి. హే లలితే, ఓ లలితామాత, హే లలితే కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరి త్రిపురేశ్వరీతి వచస తర్వాత చెప్పాలి.
కామేశ్వరి
త్రిపురేశ్వరీతి వచస తవ పుణ్యనామ ప్రాతర్వదామి అలా చెప్పాలి.
ఉదయాన్ని
ఇప్పుడు కామేశ్వరీతి, కామేశ్వరి అని అమ్మవారికి ఎన్ని నామాలు? సహస్రనామాలు. కామేశ్వరి, కామ ఈశ్వరి కోరికలను అనుగ్రహించి అమ్మవారు.
కమల
కామేశ్వరి ఇతి, కామేశ్వరి ఇతి అంటే అని, కామేశ్వరి అని ముందు లలిత చెప్పేవాళ్ళు. హే లలితే, ఓ లలితా పరాభట్టారిక, ఓ అమ్మ, కామేశ్వరి ఇది కామేశ్వరి అని, కమలా ఇతి కమల అంటే పద్మస్వరూపి, పద్మము అని, పద్మ పద్మ పద్మప్రియే పద్మిని పద్మహస్తే అంటారు కదా, పద్మ అని.
ఓ లలిత మహేష్
మహేశ్వరి మహాఈశ్వరి అందరి గొప్ప ఆధిపత్యం కలిగిన మహేశ్వరి అని.
మహాప్రసి
శ్రీశాంభవి శంభో పత్ని శాంభవి శ్రీశాంభవి ఇది అని. జగతాం జగత్తులకు పరాజనని ఇది పరాశ్రేష్ఠులైన జనని జన్మ కన్నతల్లి ఆ జగన్మాత అని. అలాగే వాగ్దేవత, అమ్మవారి వాగ్దేవత సరస్వతి, వాక్ వాక్కులకు దేవత వాగ్దేవత ఇది వాగ్దేవత అని.
వాక్కునిచ్చేవాడు.
త్రిపురేశ్వరి ఇది త్రిపురేశ్వరి, త్రిపురములంటే
మూడు పురములు
అంటే స్వర్గమర్చ పాతాళాలు, ఈ మూడింటికి కూడా ఈశ్వరి అధిపతి అధినేత్రి అని. వచసా మాటతో, నా మాటలతో, తవ నీ యొక్క పుణ్యనామ పవిత్రమైన నామమును ప్రాతః ఉదయమే వదామి చెప్తున్నాను.
తెలుస్తుంది.
అమ్మా నీ నామాలే నేను మనసులో స్మరిస్తున్నాను, పైకి చెప్తున్నాను కూడా అని అమ్మవారు మన చేత అనిపిస్తున్నారు. ప్రాతర్వదామి లలితే, ఇప్పుడు ఇవి సద్రూప చూద్దామా.
తవ పుణ్యనామ
ప్రాతః అవ్యయం, వదామి వర్తమానే లట్ ఉత్తమ పురుష ఏకవచనాతః వదామి వదావహ వదామహ.
ఏకవచనం వదామ వదామహ.
లలితే ఆకారాంత స్త్రీలింగ సంబోధన ప్రథమ ఏకవచనాంతః. హే లలితే హే లలితే హే లలితాః.
లలి హే లలిత హే లలిత
తవ దకారాంతః త్రిషు లింగేషు స్వరూపః యుష్మచ్చబ్దః షష్ఠీ ఏకవచనాంతః. యుష్మచ్చబ్దం నీవు, తవ తే యువయోః వాం యుష్మాకం వహ అంటే షష్ఠీ విభక్తిలో ఏకవచనంలో రెండు, ద్వివచనంలో రెండు, బహువచనంలో రెండు, రెండు రెండు స్వరూపాలు. తవ తే యువయోః వాం యుష్మాకం వహ నీ యొక్క అని అర్థం. పుణ్యనామ అకారాంత నపుంసకలింగ ద్వితీయకవచనాంతః నామ నామ్ని నామని నామ అని అని వస్తుంది. పుణ్యనామ పుణ్యనామని పుణ్యనామాని.
పుణ్యనామ పుణ్యనామ
కామేశ్వరి ఈకారాంత స్త్రీలింగ ద్వితీయకవచనాంతః గౌరీ శబ్దవత్ కామేశ్వరి కామేశ్వర్యౌ కామేశ్వరీ ఇది అవ్యయం.
కామేశ్వరి కామేశ్వర్యో కామేశ్వరి
కమలా ఆకారాంత స్త్రీలింగ ప్రథమేకవచనాంతః కమలా కమలే కమలాః ఇది అవ్యయం. మహేశ్వరి ఈకారాంత స్త్రీలింగ ప్రథమేకవచనాంతః మహేశ్వరి మహేశ్వర్యౌ మహేశ్వర్యః
మహేశ్వరి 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 శ్రీ శాంభవి
ఇది అవ్యయం. తర్వాత శ్రీశాంభవి తదపి గౌరీ శబ్దవత్ శ్రీశాంభవి శ్రీశాంభవ్యౌ శ్రీశాంభవి ప్రథమపురుష ప్రథమావిభక్తి ఏకవచనాంతః ఇది అవ్యయం.
శ్రీ శాంభవి శ్రీ శ్రీ శాంభవి ఇది అవ్యయం.
జగతాం జగచ్చబ్దః తకారాంత నపుంసకలింగః షష్ఠీ బహువచనాంతః జగతః జగతోః జగతాం.
జగతో జగత
జననీ ఈకారాంత స్త్రీలింగ గౌరీ శబ్దవత్ ప్రథమ ఏకవచనాంతః జననీ జనన్యౌ జననీ జననీ జనన్యౌ జనన్యః జననీ జనన్యౌ జనన్యః గౌరీ గౌర్యో గౌర్యః.
జననీ జనన్యౌ జనన్యే జనన్యః
ఇది అవ్యయం. పర పరా ఉంది కదా, పరా పరే పరాహ ఆకారాంత స్త్రీలింగ ప్రథమైకవచనాంత ఇది అవ్యయం. వాగ్దేవత ఆకారాంత స్త్రీలింగ ప్రథమ ఏకవచనాంత వాగ్దేవత వాగ్దేవతే వాగ్దేవతాః ఇది అవ్యయం. అవ్యయం లింగ విభక్తి శూన్య లింగ విభక్తి శూన్యాని అవ్యయాని. అనంతరం వచస వచశబ్ద సకారాంత నపుంసకలింగ సకారాంత నపుంసకలింగ వచశబ్ద తృతీయ ఏకవచనాంత వచస వచోభ్యాం వచోభిః. త్రిపురేశ్వరీ ఈకారాంత స్త్రీలింగ ప్రథమ ఏకవచనాంత త్రిపురేశ్వరి త్రిపురేశ్వర్యౌ త్రిపురేశ్వర్యః ఇది అవ్యయం. శ్లోకం చెప్పండి.
ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి
వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. పునర్మిలామః పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. గోపీకృష్ణ డిజిటల్ న్యూస్ ప్రసార మాధ్యమం ద్వారా ఏతత్ సంస్కృతభాషాధ్యయన కార్యక్రమः సమాప్తः.
వదామి
పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృతమాతరం. స్వస్తి.